చరిత్రలో ఏ రోజు స్టేట్ స్థాయి కబడ్డీ ఛాంపియన్షిప్, ఎందుకంటే ఆంధ్రాలో మన ఆంధ్ర క్రీడలాడింది కబడ్డీ అంటే. ఆ కబడ్డీకి ఇవాళ మన స్థానికుడు, మన ఎంతకాలంగా కాంగ్రెస్లో మా మిత్రుడు వెంకటరెడ్డి గారు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండడం మాకు చాలా సంతోషమైన విషయం. ఆయన మంచి ఒక అవకాశాన్ని మనకి మీరు చేయగలరా, చేస్తారా, చేయండి అని చెప్పి ఒక రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు, బీచ్ కబడ్డీ పోటీ అంటే 13 జిల్లాల నుంచి 13 మంది పురుషుల టీము, 13 మంది మహిళల టీము కూడా రావడం జరుగుతూ ఉంటుంది. వారికి ప్రధానంగా ఏంటంటే ఈ గ్రామీణ క్రీడని బయటకు తీసి ప్రభుత్వ క్రీడాకారుల్ని ప్రోత్సహించాలనే, క్రీడాకారులు ప్రోత్సహించాలనే సంకల్పంతో ఈ రిజర్వేషన్ని మన కూటమి వచ్చిన తర్వాత 2% నుంచి 3%కి పెంచారు. అది దానివల్ల అనేక విద్యా ఉద్యోగ అవకాశాలు చాలా వచ్చే అవకాశం ఉంది వీటిలో మెరుగైనటువంటి క్రీడాకారులకి. అంతర్జిల్లాలు ఇది 12వ అది బీచ్ కబడ్డీ పోటీలు 2025 రేపు పురుషులు మహిళలు రేపు జరగబోతా ఉన్నది. కాకినాడ రూరల్ సూర్యారావుపేట ఎన్టీఆర్ బీచ్ దగ్గర 2వ తేదీ నుంచి 4వ తేదీ వరకు జరుగుతాయి. ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుంచి 9 గంటల ఫ్లడ్ లైట్లో ఈ మ్యాచ్ జరుగుతాయి. సుమారు ఈ 26 టీంలు కలిపి 13 13 కదా టీంలు, 13 10 26, 42 నుంచి 45 మ్యాచ్లు దాకా జరిగే అవకాశం ఉంది. 45 మ్యాచ్లు 3 రోజులు కలిపి 45 మ్యాచ్లు నిర్వహించడం జరుగుతుంది. దానికి తగ్గటువంటి డిహైడ్రేట్ అవ్వకుండా ఏమవ్వకుండా వచ్చిన వాళ్ళకి కూడా, అలాగే క్రీడాకారులకి అందరికీ కూడా తగిన ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతూ ఉంది. సమ్మర్ కొంచెం డిహైడ్రేషన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ డిహైడ్రేషన్ అవ్వకుండా ఉండడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈ పోటీల్లో 208 మంది క్రీడాకారులు పాల్గొంటూ ఉన్నారు. అలాగే ఇంకో 50 మంది ఆర్గనైజేషన్ ఏదైతే ఆర్గనైజేషన్ సభ్యులు అయితే, లోకల్ ఆర్గనైజేషన్ సభ్యులు అయితే 60 మంది మొత్తం దానికి సుమారు 400 మంది మొత్తం అవుతారు. వాళ్ళకి వసతి, భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడం కూడా జరుగుతూ ఉంది. రాష్ట్ర స్థాయి పోటీల్లో గెలిచిన టీముల్ని బహుమతులు మొదటి, ద్వితీయ, తృతీయ పురుషులకు, మహిళలకు అందించడం జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే ఇక్కడ గేమ్ ఆడతారో, జిల్లాలో ప్రతిభ కనపరుస్తారో వాళ్ళు అందరికీ కూడా రేపు జాతీయ స్థాయి ఎంపికకి పోటీకి పంపడం జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే ప్రతిభ కనపరుస్తారో వాళ్ళందరికీ నిజంగా కూడా అయితే ఇవాళ కబడ్డీ అసోసియేషన్ వారి వల్ల అయితే మాకు ఈ కార్యక్రమం చేసే అవకాశం, అంటే ఈ సంవత్సరం బీచ్ ఫెస్టివల్ చేద్దాం అనుకున్నాం. కొన్ని మాకు ఏంటంటే దురదృష్టం, ప్రభుత్వం మాకు అప్పచెప్పేటప్పటికి 10 లక్షల కోట్ల అప్పు, 85 లక్షల టన్నులు చెత్త అప్పచెప్పిపోయారు. ఈ చెత్త క్లీన్ చేయాలో అప్పు వడ్డీ కట్టాలో తెలియని పరిస్థితుల్లో మేము బీచ్ ఫెస్టివల్ కూడా చేయలేకపోయాం. కాబట్టి ఇవాళ మేము కుటుంబ సభ్యులు అందరూ కలిసి స్పాన్సర్ చేసుకుని ఖచ్చితంగా మేము చక్కగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిద్దాం అనుకుంటున్నాం. దానికి పాత్రికా మిత్రులుగా మీ అందరి యొక్క అండదాండలు మా అందరికి కావాలి, మీ సపోర్ట్ మాకు కావాలా. దీన్ని జాతీయ స్థాయిలో, నేషనల్ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మీరు చూపించాలా. చూపించి కాకినాడలో క్రీడారంగానికి కూడా ప్రాధాన్యత ఉంటుంది. ఖచ్చితంగా కాకినాడ రూరల్లో ఇటువంటి కార్యక్రమాలు జరుగుతాయి అన్నది పబ్లిక్ మీ ద్వారా తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే దీని తర్వాత దీని నిమిత్తం ఒక కమిటీ వేయడం జరుగుతుంది. ఆ కమిటీ ప్రెసిడెంట్ గారు అనౌన్స్ చేస్తారు, ఆర్గనైజ్ చేసే కమిటీ. అట్లాగే దీని మీద టెక్నికల్గా ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు. ప్రెసిడెంట్ గారు మాట్లాడే లోపు మీరు ఎవరైనా మాట్లాడతారు సార్.